కుంభమేళా అనేది అనేక మంది హిందువులు ఒక ప్రాంతానికి సంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం చేరుకునే యాత్రా ప్రదేశ జాతర. సాధారణ కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగల్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. జనవరి రెండు వేల ఏడులో చివరగా ప్రయాగలో నలభై ఐదు రోజుల పాటు జరిగిన అర్ధ కుంభమేళాలో పదిహేడు మిలియన్లకు పైగా హిందువులు హాజరవగా, అన్నింటిలోనూ పవిత్రంగా భావించే మకర సంక్రాంతి అయిన జనవరి పదిహేను ఒక్కరోజే ఐదు మిలియన్లకు పైగా హాజరయ్యారని ఒక అంచనా. కుంభమేళా ఆవిర్భావం ఒకసారి చూద్దాం. కుంభం అనేది కుండకు సంస్కృతంలో సమాన అర్థం గల పదం. దీనికే కలసం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి, కలయిక లేక జాతరగా భావించవచ్చు. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకుని చేసే వేడుకయే కుంభమేళా. సూర్యుడు, బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోను, త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతుంది. కుంభమేళా యొక్క చారిత్రక విషయాలు ఒకసారి చూద్దాం. ఆరు వందల ఇరవై తొమ్మిది ఆరు వందల నలభై ఐదు మధ్య హర్షవర్ధనుడి కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ లేక జుయాన్జాంగ్ రచనలో మొదటగా కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. అయితే నదీ సంబంధిత పండుగలు నిర్వహించడం ప్రారంభమైన ప్రాచీన భారత వేదకాలం నుండే ఈ మేళాను నిర్వహించే ఆచారం ఉన్నట్లు భావిస్తున్నారు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథల్లో, హిందూ సిద్ధాంతంలో క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. పురాణాలను పరిశీలిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మదనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు లేక రాక్షసుల సహాయం కోరుతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభం ఒకటి కనబడగానే పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగలు అంటే మన దృష్టిలో పన్నెండు సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకొని పారిపోతూ ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు బిందువులు చిలకరించాడని నమ్ముతారు. యాత్రికుల సంఖ్య, ఏర్పాట్ల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇంపీరియల్ గెజిట్ ఆఫ్ ఇండియా ప్రకారం హరిద్వార్లో పద్దెనిమిది వందల తొంభై రెండులో జరిగిన కుంభమేళాలో పాల్గొన్న వారికి పెద్ద ఎత్తున కలరా సోకడం వల్ల తరువాతి కాలంలో అక్కడ అధికారులు నిర్వహణ ఏర్పాట్లను మెరుగుపరచడం కోసం హరిద్వార్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ ఏర్పాటు కావడం జరిగింది. పంతొమ్మిది వందల మూడు దాదాపు నాలుగు లక్షల మంది కుంభమేళాకు హాజరైనట్లు తెలుస్తుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అలహాబాద్లో జరిగిన కుంభమేళాకు తొక్కిసలాట జరిగి దాదాపు ఐదు వందల మంది ప్రాణాలను కోల్పోవడమే కాక అనేక మంది గాయపడడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ పద్నాలుగులో హరిద్వార్లో జరిగిన కుంభమేళాకు పది మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. గంగానది స్నానమాచరించేందుకు గాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హరిద్వార్ కుంభమేళాకు పది మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. రెండు వేల ఒకటిలో ప్రయాగ అలహాబాద్లో జరిగిన కుంభమేళాకు మొత్తం దాదాపుగా అరవై మిలియన్ల మంది హాజరు కాగా దాదాపు ఒక మిలియన్ పైగా ప్రజలు ప్రపంచమంతటా ఉన్న ఇతర దేశాల నుండి హాజరు కావడం విశేషం. ఆయా గ్రహస్థితుల ఆధారంగా జరిగే ఈ అరుదైన మేళా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. ఇక ఆచార వ్యవహారాలకు వస్తే ఎక్కడైతే ఈ మేళా నిర్వహించడం జరుగుతుందో అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైన ఆచారం. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళాకు డెబ్బై ఐదు మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు సన్యాసులకు అన్నదానాలతో పాటు మతం యొక్క ఆచార వ్యవహారాలను గూర్చి మత పెద్దల మధ్య జరిగే చర్చలు ఈ మేళాలో జరిగే కార్యక్రమాలు. అన్ని యాత్రా స్థలాల్లోకి కుంభమేళాను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. వేల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరు కావడం ఈ మేళాకు ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా విభూది రాసుకొని కనిపిస్తారు. నాగ సన్యాసులని పిలువబడే కొందరు సాధువులు శీతాకాలంలో సహా అన్ని కాలాల్లోనూ దిగంబరులై కనిపిస్తారు. ఈ ఏడాది జరిగిన మహాకుంభమేళాలో కూడా కొంత అపశృతి జరిగినట్లుగా తెలుస్తుంది. మౌని అమావాస్యను పురస్కరించుకొని మంగళవారం తెల్లవారుజామున ప్రాంతంలో భారీ ఎత్తున భక్తులు రావడంతో తొక్కిసలాట జరిగింది. వంద మందికి పైగా ప్రజలు గాయాల పాలయ్యారు. సుమారు ఇరవై మంది వరకు ప్రాణాలు కోల్పోయారని బయట ప్రచారం నడుస్తున్నా అధికారికంగా ఎటువంటి సమాచారం ఇప్పటి వరకు విడుదల కాలేదు. ఆ కుంభమేళాను చూస్తున్న స్పెషల్ డిప్యూటీ ఆఫీసర్ మేళా ఆకాంక్ష రాణా మాత్రం చాలా మందికి గాయాలైన విషయాలు మాత్రం అధికారికంగా వెల్లడించారు. వారిని ఆసుపత్రిలో చేర్చినట్లు తెలిపారు. పుణ్యస్నానాలు ఆచరించేందుకు సుమారుగా పది కోట్ల మంది భక్తులు ఇక్కడకు హాజరయ్యారని అధికారులు అంచనా వేస్తున్నారు. త్రివేణి సంగమం వద్ద ఈ తొక్కిసలాట జరిగింది.